ఆ 2000 సంవత్సరాల క్రితం వచ్చాడు వచ్చాడని చెబుతూ నువ్వు పోయి చూసి వచ్చావా అని అడిగాడు ఒకడు. నీకు తెలుసా ఆయన శిలువలో మరణించింది? ఒకరి జీవితంలో నమ్మటమేగా. యేసు నిజమైన దేవుడు అనటానికి ఒక కారణం చెబుతా విను, విను. ఏంటో తెలుసా? యేసు ప్రభు గురించి ఎరగనప్పుడు త్రాగుబోతుగా, తిరుగుబోతుగా, దొంగగా, వ్యభిచారిగా, నరహత్య చేయవాడిగా తిరిగాను. యేసు ప్రభుని తెలుసుకున్న తర్వాత అవన్నిటిని విడిపించబడి పరిశుద్ధత కొరకు, పరిశుద్ధత కలిగి జీవించుట కొరకు ప్రాకులాడుతున్నాను. Praise the Lord. అంటే ఈ స్పర్శ కలిగి ఉన్నాము అని అంటే ఇది దేవుని లక్షణమా, దెయ్యం లక్షణమా? దేవుని లక్షణం. అంటే నా లక్షణాలే చెబుతున్నాయి దేవుడు ఉన్నాడు. Praise the Lord. నా లక్షణాలే చెబుతున్నాయి, నేను చేంజ్ అయ్యాను, నేను మారు manasu పొందాను, పాపం నుంచి విడిపించబడ్డాను, ఆ లోక సంబంధమైనటువంటి జీవితాన్ని పాడు చేసేటువంటి ఆ పనికి మారిన వాటిని విడిచిపెట్టి నేను వేరే ఇప్పుడు పరిశుద్ధత కలిగి జీవిస్తున్నాను. అంటే ఇలా బ్రతుకుతున్నానంటే, ఈ స్పర్శ నేను కలిగి ఉన్నానంటే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు. Praise the Lord.